హాయ్ అండి అందరికీ. ఆషాఢం అనగానే ప్రతి గ్రామాల్లోని గ్రామదేవత జాతరలు జరుగుతూ ఉంటాయి కదండీ. అలాగే మా ఊరికి దగ్గరలో ఉన్న గున్నేపల్లి సత్తెమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి లాస్ట్ సండే. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూసారా, మేము వెళ్ళేటప్పటికే చాలా రష్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా వెళ్ళిన వెంటనే ఇంక మా మావయ్య గారు అయితే మేము రాకముందుగానే ఆయన వచ్చేసి ఇక్కడ టెంట్స్ ఉంటాయండి ఇలాగా, అది ఒకటైతే బుక్ చేశారు. ఇంకా అందులోనే మనం ఇంటి నుంచి తెచ్చుకున్న సామాన్లు అవన్నీ తెచ్చేసుకొని నేనైతే వంటకైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మా వాళ్ళైతే ఒక్కొక్కరు వస్తూ ఉన్నారండి. ఈ లోపైతే నేను వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లోపలైతే మా వదిన ఇంకా మా సిస్టర్ వాళ్ళందరూ వచ్చేసారండి. ఇంకా మా బామ్మ కూడా నాకు వంటలో చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తూ ఉంది. ఆనియన్స్ కట్ చేయడం అని ఇంకా అలాంటివన్నీ కటింగ్ చేసి ఇచ్చేస్తే, ఇంకా పిల్లలకైతే ఇక్కడ మా చంటిదానికి ముందు నెక్స్ట్ టైం అయితే పెట్టేస్తున్నాము. మళ్ళీ వంటలు చేసిన తర్వాత మనం ముందుగా అయితే అమ్మవారికి మనం వండినవన్నీ కూడా తీసుకెళ్ళి అమ్మవారికి నివేదించిన తర్వాత మనం వచ్చి భోంచేయాలండి. ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ వంట అయ్యి అన్నీ అవ్వేసరికి 1 అలా అయిపోయింది. ఇక్కడ చూసారా ఎంతమంది, అసలు ఖాళీ లేదండి. దర్శనానికి అయితే మేము లాస్ట్లో వెళ్ళాము, అప్పుడే చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా మేము వండినవన్నీ కూడా ఇక్కడ దేవుడికైతే ఇలాగా అమ్మవారికి సమర్పించేసి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. తర్వాత భోజనం అవన్నీ అయిన తర్వాత మేము ఖాళీగా అయ్యాక అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత అందరికీ అయితే భోజనాలు అయితే పెట్టేశాము. ఇంకా మా బామ్మ ఇక్కడ పొలం మారిందనమాట, అందుకే అందరూ టెన్షన్ పడుతున్నారు. ఇంకా అందరం కూడా కూర్చొని ఒక్కొక్కరుగా భోజనం చేస్తాం. ఆ రోజైతే చాలా ఎండగా ఉందండి బాబు. అసలు ఎంత ఎండగా ఉందంటే ఇంకా వాటర్ అయితే ఇంక ఎన్ని టిన్స్ తాగామో మాకే తెలియదు. ఇంకా బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అయితే చేసుకున్నాము, సింపుల్గానే అయిపోతుంది కదా అనేసి. ఇంకా ఆ తర్వాత మా చెల్లి బర్త్డే అనమాట ఆ రోజు. ఇంకా మా మరిది గారు అయితే కేక్ తీసుకొస్తే అక్కడే సెలబ్రేషన్ చేసుకొని సరదాగా ఇంకా అందరం కూడా కొంచెం తీర్థంలోకి అది వెళ్ళిపోయి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం.